హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి ప్లేటు ఎలా ఉంది ఏంటి అన్నది చెప్పేసాను ఫ్రెండ్స్. మాధురికి పప్పు అన్నంతో తినాలనిపించిందంట. మీరు అందరూ పప్పు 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 అన్నారు కదా, ఇంకా పప్పు మీద మనసు లాగేసింది. అన్నము పప్పు మిక్స్ చేసి పెట్టేసింది అనమాట. ఇది ఇంకా పొడి పొడిలాడుతూ ఇలాగా ఇదేం పచ్చడి వేసుకుని తిందామని చెప్పేసి నేనైతే పెరుగు వేసుకుంటాను కదండి ఇవి. ఇంకా సల్ల మిరపకాయలు, ఇంకా ఆలు పాపడ్. సూపర్ ఉంది కదా ప్లేట్ అయితే. నేను ఇప్పుడు తింటున్నాను, ఎలా ఉంటుందో చెప్తాను. దీని మీద నెయ్యి కూడా పోసిందండి. ఇంకా వేడి వేడి అన్నం, నెయ్యి ఉంది ఇందులో. కొంచెం ఇలా ఆవకాయ, అదే తురుము ఆవకాయ, మామిడికాయ తురుము ఆవకాయ కలుపుకొని.
అంటే ఇప్పుడు ఆవకాయ అన్నము తిందాము అనుకున్నాను, ఇంకా ముద్దపప్పు సపరేట్గా పెట్టడం దేనికి అని చెప్పి రెండు కలిపేసాను.
నెయ్యి ఫ్లేవరు, పప్పు, ఆవకాయ సూపర్ ఉంది అబ్బా,
<laughs>
అదిరిపోయింది. చాలా చాలా బాగుంది. ఒక్క ముద్దమ్మ ఇందా. చెప్పు.
తిరగలేదు దీనికి.
సూపర్ కదా, అదిరిపోయిందండి ఇలాగా.
అదిరిపోయింది.
ఇంకా పప్పు సెపరేట్గా వండుకో అక్కర్ లేకుండా అన్నంలో మిక్స్ చేసేసింది. ఇలా పచ్చడి వేసుకుని తినేయడమే, నెయ్యి వేసుకొని.
అంటే నీకు రెండో సామానం ఎందుకు చేయడము ముద్దపప్పుకి అని చెప్పి కలిపి పెట్టేసాను.
అబ్బా సూపర్ ఉంది,
అదిరిపోయింది.
ఫ్రెండ్స్, మీరు ఏం చేసుకున్నారు డిన్నర్కి? తప్పకుండా కమెంట్ చేసేయండి. మాదైతే రైసు, పప్పు, ఇది పాపడాలు అద్దరిపోయినాయి, చాలా చాలా బాగున్నాయి. మీకు మీ ఫ్యామిలీ అందరికీ కూడా గుడ్ నైట్ ఫ్రెండ్స్.